నమస్తే, నేను మీ దాసి నాగరాజు, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుందో, అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అలాగే ముఖ్యంగా తెలంగాణ ఎస్సీ మోర్చా మరి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే సామాజిక వర్గానికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిగా 2014లో మరి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం చేపట్టిందో, అదే సమయంలో ఐక్యరాజ్య సమితిలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక ప్రతిపాదన చేయటం, అదే ప్రపంచవ్యాప్తంగా మరి యోగా దినోత్సవం, Yoga day, world's yoga day అనేది ఉండాలని ప్రతిపాదించడం, దానికి 193 దేశాల ఐక్యరాజ్య సమితి ప్రతినిధులు మరి వారు పాల్గొనడం, అందులో 175 దేశాల ప్రతినిధులు మరి ఏకవాక్య తీర్మానంతో దాన్ని ఆమోదించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం జూన్ 21వ తేదీని మనం మరి ప్రపంచ యోగా దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి గమనిస్తే యోగా భారతదేశ సంస్కృతిలో ఒక భాగం. యోగా వల్ల మరి మనిషి యొక్క శారీరక, మానసిక రుగ్మతలు తొలగించుకునే అవకాశం కూడా ఉంటుందని మరి రకరకాలైనటువంటి అధ్యయనాల్లో వెల్లడి కావటం, ఈ మధ్యకాలంలో యోగాని అవలంబించేవారు అత్యధిక సంఖ్యలో అవటం మనం చూస్తూ ఉన్నాం. రోజు శరీరానికి ఆహారం తినటం ఎంత ముఖ్యమో అదేవిధంగా మరి రోజు యోగా చేయటం కూడా అంత ముఖ్యం. తద్వారా అనేకమైనటువంటి ప్రయోజనాలు మనం పొందుకుంటామని తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాలను, అదేవిధంగా సనాతన ధర్మాచారాలను ఖచ్చితంగా పాటించే ప్రక్రియ నిరంతరం కొనసాగిస్తుందని తెలియజేస్తూ అందరికీ కూడా మరోసారి అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.